తెలంగాణ రైతులందరికీ నమస్కారం. Welcome back to our channel. ఇప్పుడే అందిన తాజా శుభవార్త చూసుకోవచ్చు. మీరు ఈరోజు తారీఖు చూసుకోవచ్చు, 5/9/2024 గురువారం రోజు మనకి ఈ న్యూస్ అయితే రావడం అయితే జరిగిందనమాట. Rythu bandhu పైసలు అయితే ప్రతి ఒక్కరికైతే పడ్డట్టు మనకైతే సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే స్పష్టత ఇచ్చారనమాట. ఎకరం, 2 ఎకరాలు, 3 ఎకరాలు, 4 ఎకరాలు, 5, 6, 10, 15, 20 ఎకరాల వరకు రైతు సోదరులు ఎవరైతే ఉన్నారో అన్ని జిల్లాల వారికి ఈ రోజు డబ్బులు అనేవి అయితే ఖాతాల్లో పడ్డం అయితే జరిగిందనమాట. మీరందరూ ఒకసారి మీ ఖాతాలు అయితే చెక్ చేసుకుంటారని చెప్పేసి అయితే నేనైతే ఆశిస్తున్నాను. మీరు ఇక్కడ చూసుకోవచ్చు, ఎకరానికి 15,000 చొప్పున మనందరికీ Rythu bharosa అయితే విడుదల చేయడం జరిగింది. అది రైతు కూలీలకు కావచ్చు, అలానే ఇక్కడ రైతులు ఎవరైతే కౌలు రైతులు ఉన్నారో వాళ్ళకి కావచ్చు, ప్రతి ఒక్కరికి వచ్చేసి అయితే పడ్డాయి. ఇక్కడ కౌలు రైతులకు వచ్చేసి 15,000 పడ్డాయి, రైతు కూలీలకు వచ్చేసి 12,000 చొప్పున ఎకరానికి అయితే పడ్డం అయితే జరిగిందనమాట. మీరు దాని గురించి కూడా చెక్ చేసుకోవచ్చు. ఒకసారి మీకు అమౌంట్ అనేవి పడ్డాయా లేవో అని చెప్పేసి వీడియో కింద కామెంట్ చేసి, అలానే దానిపైన లైక్ సింబల్ ఉంటుంది, ఒక లైక్ అయితే కొట్టండి అనమాట ప్రతి ఒక్కరైతే. అయితే తాజాగా మనకి ఇక్కడ చూసుకోవచ్చు, కాంగ్రెస్ పార్టీ తమ అధికారంలోకి వస్తే 6 గ్యారంటీ పథకాలు అయితే అమలు చేస్తామని చెప్పి ప్రకటించింది. అందులో భాగంగా Rythu bharosa పథకం కూడా అమలు చేస్తున్నట్టయితే పేర్కొంది. ఈ పథకం ద్వారా ఒక్కో ఎకరానికి 2 సీజన్లు కలిపి 15,000 చొప్పున అయితే విడుదల చేస్తాం. కౌలు రైతులకు వచ్చేసి అంతే మొత్తాన్ని, రైతు కూలీలకు వచ్చేసి 12,000 చొప్పున అయితే అందజేస్తామని చెప్పి ప్రకటించింది. అయితే మీరు ఇక్కడ చూసుకోవచ్చు, మనకు ఆల్రెడీ కాంగ్రెస్ గవర్నమెంట్ అధికారంలోకి వస్తే 6 ప్రకటనలు అయితే ఇస్తామని చెప్పి మనకైతే ఇన్ఫర్మేషన్ ఇచ్చింది, ఆల్రెడీ మనకు తెలుసు. అయితే అందులో భాగంగా మనకి ప్రభుత్వం ఇక్కడ ఏం చెప్తుందంటే, ఇక్కడ ఎవరైతే రైతు సోదరులు ఉన్నారో వాళ్ళకు వచ్చేసి 15,000 చొప్పున విడుదల చేస్తాం. అలానే కౌలు రైతులు అని మీకు ఆల్రెడీ తెలుసు, ఎవరైతే వేరే వాళ్ళ భూములు కౌలుకు తీసుకొని చేస్తున్న రైతులు ఉన్నారో వాళ్ళకు కూడా ఎకరానికి 15,000 చొప్పున విడుదల చేస్తామని చెప్పింది. అలానే ఇంకోటి ఎవరంటే రైతు కూలీలు ఉన్నారనమాట. ఈ రైతు కూలీలకు వచ్చేసి 12,000 చొప్పున విడుదల చేస్తున్నారనమాట. ఎకరానికి 12,000 చొప్పున ఈ రైతు కూలీలకు అయితే ఇస్తున్నారు. అయితే ఇక్కడ మీకు ఇంకో ఇన్ఫర్మేషన్ ఏంటి అంటే, చాలామంది ఏమంటున్నారంటే ముందుగా వచ్చేసి 20 ఎకరాల వరకు అందజేస్తున్నారా అన్న, లేకపోతే 10 ఎకరాల లోపే ఆపేస్తున్నారా అని చెప్పేసి అడుగుతున్నారు. అయితే మీకు చెప్పే ఇన్ఫర్మేషన్ ఏంటంటే, ఇక్కడ మీకు స్పష్టంగా వాళ్ళు కూడా స్పష్టత ఇచ్చారనమాట. ఇక్కడ చూసుకోండి, 10 ఎకరాల లోపు వారికి అయితే అమౌంట్ అయితే అందజేస్తున్నామని చెప్పేసి మనకైతే స్పష్టత అయితే ఇచ్చారనమాట. ఎందుకు 10 ఎకరాల లోపే ఇస్తున్నారంటే, ప్రస్తుతానికి మొన్నటి వరకు ఏదైతే మనకి ఏదైతే ఇక్కడ రుణమాఫీ ఉందో 2 లక్షల రుణమాఫీ ప్రక్రియలో చాలామందికి తెలుసు, రుణమాఫీ ప్రక్రియ ఇవ్వడం వల్ల కొంచెం బడ్జెట్ విషయంలో బడ్జెట్ అయితే అయిపోయిన విషయం నీకు తెలిసిందే. సో అందువల్ల ప్రభుత్వం దృష్టిలో పెట్టుకొని ఏమంటుందంటే, ప్రస్తుతానికి 10 ఎకరాల రైతులకైతే అన్ని జిల్లాల వరకు ఒకేసారి విడుదల చేస్తాం. ఆ తర్వాత ఎవరైతే రైతులు ఉన్నారో ఏ జిల్లా అయినా సరే 11, 12, 15, 20 ఎకరాలు ఉన్న వాళ్ళు ఉంటే మాత్రం వాళ్ళకు వచ్చేసి మేము తర్వాత విడుదల చేస్తామని చెప్పేసి ప్రభుత్వం చెప్తుందన్నమాట. సో మీరేం దిగులు చెందాల్సిన అవసరం లేదు. ఒకవేళ మీకు 10 లోపు ఉంటే మాత్రం మీకు ఈ 2-3 రోజుల్లో 10 లోపు అయితే కంప్లీట్ అయిపోతుంది. ఒకవేళ 10 కాకుండా మీకు 20 ఎకరాలు ఉంటే మాత్రం వెయిట్ చేయండి. 20 ఎకరాల వరకు అయితే తప్పకుండా అక్టోబర్ నెలలో అయితే పడతాయన్నమాట.
ఎందుకంటే మీరే అర్థం చేసుకోండి, మనకి ఎన్ని లక్షల మంది ఉర్రో అన్ని లక్షల మంది రైతుల ఖాతాల్లో విడుదల చేయాలి. ఆ తర్వాత మిగిలిన డబ్బులను బట్టి ఇంకొన్ని డబ్బులు సేకరించి ఆ తర్వాత విడుదల చేయడం జరుగుతుంది. మీకు ఖచ్చితంగా అయితే వస్తుందా అంటే 100% మీకు 20 లోపు అయితే వస్తుంది. 20 పైన మాత్రం రాదు, 20 లోపు అయితే తప్పకుండా మీ అందరికైతే వస్తుంది. అయితే ఇక్కడ 10 లోపు వాళ్ళకు కూడా కొన్ని రూల్స్ ఉన్నాయన్నమాట, మీరు ఇక్కడ చూసుకోండి. అయితే ప్రభుత్వం ఏమని చెప్తుందంటే నాన్ అగ్రికల్చర్ ల్యాండ్స్, ఒకవేళ మీరు సాగు చేయని భూములున్నా, ఐఏఎస్ కానీ ఇతర ప్రభుత్వ ఉద్యోగాలు ఉన్నా సరే వాళ్ళకైతే ఇవ్వనట్టు మనకైతే ప్రభుత్వం అయితే సమాచారాలు అయితే ఇచ్చిందనమాట. మీకు తప్పకుండా మీకు ఆ అమౌంట్ అయితే రావాలంటే మాత్రం మీ భూమి అనేది మీరు అగ్రికల్చర్ ల్యాండ్ అయి ఉండాలి, మీరు సాగు చేసే భూమి అయి ఉండాలన్నమాట. ఒకవేళ మీరు సాగు చేయకుంటున్న భూమిని కనుక మీరు చేయాలనుకుంటే, అంటే మీకు అమౌంట్ రావాలంటే మాత్రం సాగు చేయ భూమికి అయితే అమౌంట్ అయితే రాదనమాట. కేవలం ఇక్కడ సాగు చేస్తూ ఉన్న భూమికే వస్తుంది. అలానే మీరు ఇంకోటి ఏంటంటే ప్రభుత్వ ఉద్యోగాలు ఐఏఎస్ కానీ ఇంకా ఏవైతే పెద్ద ఉద్యోగాలు ఉన్నాయో ఆ ఉద్యోగాలు కలిగి ఉన్నా సరే మీరు అర్హులు కానని చెప్పి ప్రభుత్వం అయితే భావిస్తుందన్నమాట. ఎందుకంటే ఆల్రెడీ గవర్నమెంట్ మీరు ఒక స్కీమ్ అంటే గవర్నమెంట్ జాబ్లో ఉన్నారు కాబట్టి మీకు అమౌంట్ అనే విషయంలో గవర్నమెంట్ అనేది మీకు ఎటువంటి సహాయం చేయదనమాట. తప్పకుండా మీకు గవర్నమెంట్ ఉద్యోగం లేకుంటుండి సాగు చేసే భూమి ఉంటేనే మీకు అమౌంట్ అయితే రావడం అయితే జరుగుతుంది. అలానే ఇంకో ఇన్ఫర్మేషన్ ఏంటంటే మీ అందరికీ ఇక్కడ చూసుకోవచ్చు, మనకు వచ్చే నెలలో 2 కొత్త పథకాలు కూడా అమలు చేస్తున్నారన్నమాట. ఆ పథకాలు ఏంటో కూడా మీ అందరికీ ఇక్కడ చూపిస్తాను, మీరు ఇక్కడ చూడండి. వచ్చే నెలలో 2 కొత్త పథకాలు అమలు. కాంగ్రెస్ ప్రభుత్వం దసరా రోజు మరో 2 కొత్త పథకాలు అయితే అమలు చేస్తున్నట్టు చెప్పి సిద్ధమైంది. ఇందిరమ్మ ఇల్లు పథకం, అలానే Rythu Bharosa విధి విధానాలు ఖరారు చేస్తున్నట్టు పనులు అయితే పడింది. ఇందిరమ్మ ఇళ్లకు 5 లక్షల వరకు ఆర్థిక సహాయంపై క్యాబినెట్ నేటి ఇప్పటికైతే ఆమోదం తెలిపింది. అయితే ఇక్కడ ఇందిరమ్మ పనులకు సంబంధించి ఎవరైతే ఇల్లు కట్టుకోవాలనుకున్న వాళ్ళు ఉన్నారో వాళ్ళ కోసం అనమాట ఇది. 5 లక్షల వరకు ఆర్థిక సహాయం అయితే అందజేస్తామని చెప్పేసి చెప్తున్నారు. క్యాబినెట్లో ఇక్కడ మీరు చెప్పొచ్చు, ఆల్రెడీ ఆమోదం అయితే ఇచ్చారు. అయితే వాళ్ళు ఇంకా మరోవైపు రైతు కూలీలు ఆర్థిక సహాయంపై అయితే మార్గదర్శకాలు అయితే జారీ చేసే అవకాశం ఉందని చెప్పారు. అయితే ఇక్కడ మెయిన్ ముందు వచ్చేసి ప్రభుత్వం అయితే దృష్టి పెట్టిన విషయం వచ్చేసి అయితే Rythu Bharosa. మొన్నటి వరకు రైతు రుణమాఫీ, ఇప్పుడు Rythu Bharosa మీద దృష్టి పెట్టింది. క్యాబినెట్ భేటీ కూడా అయితే జరుగుతుంది. త్వరలోనే మీ అందరికీ ఒక శుభవార్త అందుతుంది అని చెప్పేసి మనకైతే చెప్తున్నారనమాట. మీరేం దిగులు చెందాల్సిన అవసరం లేదు. మరో మనకి 2-3 రోజుల్లో మనందరికైతే ఒక మంచి ఇన్ఫర్మేషన్ అయితే వస్తుందన్నమాట. ఖచ్చితంగా అందరికీ అమౌంట్ అయితే విడుదల చేస్తామని చెప్పేసి చెప్తున్నారు. అమౌంట్ పడ్డ తర్వాత తప్పకుండా నాకు ఒక కామెంట్ చేయండి. అమౌంట్ వచ్చిందని చెప్పేసి అయితే ఒక కామెంట్ చేసి తప్పకుండా ఏ జిల్లా అని చెప్పి కామెంట్ చేస్తే ఎంత అమౌంట్ వచ్చిందో కూడా కామెంట్ చేయండి. ఎకరానికి 7,500 చొప్పున వచ్చిందా, 15,000 చొప్పున వచ్చిందా అని చెప్పేసి కామెంట్ చేసి, కౌలు రైతులు కూడా ఎవరికైనా అమౌంట్ వస్తే చేయండి. అలానే రైతు కూలీలు ఉన్న 12,000 పడ్డాయా మీకు అని చెప్పి కూడా మీరైతే కామెంట్ చేయండి. ప్రతి ఒక్కరికి ఈ వీడియో ఇన్ఫర్మేషన్ అయితే అందింది అనుకుంటున్నాను. ఇక్కడ మీకు ఇందిరమ్మ ఇల్లు సంబంధించి అప్లికేషన్ చేయాలనుకున్న వాళ్ళు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఉంటే తప్పకుండా మీరు ఒకసారి కామెంట్ చేస్తే నేను దాని గురించి కూడా వీడియో చేయండి అన్న ప్రత్యేకంగా అంటే నేను ఇంకో వీడియో దాని గురించి కూడా అయితే చేయడం జరుగుతుంది. మీరేం వరీ కానవసరం లేదు.
ఓకే, మీ అందరికీ ఈ వీడియోలో స్పష్టంగా అర్థమైంది అనుకుంటున్నా. అర్థమైతే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేసేయండి. ఇలాంటి మంచి మంచి అప్డేట్స్ మీరు కానీ మీ ఫ్రెండ్స్ కానీ మిస్ కావద్దు అనుకుంటే తప్పకుండా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇందిరమ్మ ఇళ్ళ గురించి నేను చెప్పేది ఏంటంటే ఇన్ఫర్మేషన్, మీకు 5 లక్షల వరకు ఆర్థిక సహాయం కావాలంటే మీరు అక్కడ ఏ ప్లేస్లో అయితే ఇల్లు కట్టుకోవాలనుకున్నారో ఆ ఇల్లు యొక్క ఆ కట్టాలనుకున్న ప్లేస్ యొక్క ఫోటోలు, మీ యొక్క ఆధార్ కార్డ్ జిరాక్స్ అంటే కరెంట్ అడ్రస్ అనమాట, ఆధార్ కార్డ్ జిరాక్స్, మీ యొక్క ఫోటో, బ్యాంక్ అకౌంట్ జిరాక్స్ ఇవన్నీ తీసుకెళ్ళి మీరు మీ సేవలో ఆన్లైన్ అప్లికేషన్ చేయాల్సి ఉంటుంది. ఆన్లైన్ అప్లికేషన్ చేస్తే ప్రభుత్వం దాన్ని చెక్ చేసి ఓకే మీరు అర్హులే అని చెప్పి భావిస్తే మాత్రం తప్పకుండా మీకైతే అమౌంట్ అయితే విడుదల చేయడం అయితే జరుగుతుంది. అమౌంట్ పడ్డ తర్వాత మీరు ఏం చేయాలంటే ఆ అమౌంట్ వచ్చేసి కేవలం ఇల్లు పర్పస్ మాత్రమే ఉపయోగించుకోవాలి. వేరే పనులకు ఉపయోగించుకుంటా అంటే మాత్రం ప్రభుత్వం అయితే దాన్ని అయితే అంగీకరించదనమాట. ఇల్లు పనుల కోసం మీరు ఇల్లు నిర్మించుకుంటే ప్రభుత్వం మీకు తర్వాత ఒక ఐడి కూడా పంపడం అయితే జరుగుతుంది. ఓకే, ఇది ప్రాసెస్ వచ్చేసి. ఇంకా మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా తప్పకుండా కామెంట్ చేస్తారని చెప్పి ఆశిస్తున్నాను. Okay, thanks for watching. Thank you guys. జై హింద్.